హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మేము కొబ్బరి కారాన్ని అలాగే పప్పుల కారాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా దీనికోసం మిక్సీ జార్లోకి కొబ్బరి కారం కోసం మూడు చిప్పల కొబ్బరిని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ కొబ్బరిని అయితే మెత్తగా మిక్సీ పట్టుకునేసి ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్ మైన కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా కారం పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి దీనిలోకి ఉప్పును కూడా అయితే టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ మైన యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక దీని అంతటిని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని దీనిలోకి ఒక తెల్లగడ్డనైతే ఇలాగా పాయలుగా చీల్చుకునేసి యాడ్ చేసి మెత్తగా అయితే మిక్సీ పట్టాము. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి కారాన్ని అయితే మనము కూరల్లో కూడా వాడవచ్చు. ఇంకా తర్వాత పప్పుల కారం కోసం అయితే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ పల్లీలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకునేసి స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఒక ఇరవై ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి చల్లారాక కొబ్బరి కారం పట్టుకున్న మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేశాను. ఇంకా మనం చల్లార్చుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకునేసి స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేశాను. ఇవి కూడా బాగా చల్లారాక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకునేసి ఇంకా ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకునేసి మెత్తగా మిక్సీ అయితే పడుతున్నాము. మధ్య మధ్యలో అయితే ఇలాగ స్పూన్తో తిప్పుకుంటూ అయితే మిక్సీ పడుతున్నాము. ఇంకా ఇప్పుడు దీనిలోకి అయితే ఒక వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా యాడ్ చేసుకునేసి మిక్సీ పట్టేస్తే మన పప్పుల కారం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు అయితే నిల్వ ఉంటాయి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.